Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు 17వ తేదీ బుధవారం రోజు శ్రీరామనవమి. ఈ శ్రీరామనవమి రోజున విశేషంగా ఇప్పుడు చెప్పబోయే ఒక దీపం అనేది మన ఇంట్లో వెలిగినప్పుడు మనకు అఖండ ఐశ్వర్యం అనేది కలుగుతుందండి. అది ఏంటి, ఆ దీపం ఏ దీపం పెట్టాలి, దానికి కావలసిన వస్తువులు ఏంటి, మొత్తం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. శ్రీరామనవమి రోజున మనం చక్కగా రాముడికి, మనం అందరిళ్లలో రాముడి పటం ఉన్నా లేకపోయినా సరే మన వెంకటేశ్వర స్వామి ముందైనా చక్కగా పానకం, వడపప్పు ప్రసాదంగా ఏదైనా సరే మనం అప్పాలు కానివ్వండి, ఇలాంటివి నైవేద్యం, పొంగల్ ఇలాంటివి చేసి నైవేద్యంగా పెడుతూ ఉంటాం. ముఖ్యంగా వడపప్పు పానకం అనేది ముఖ్య ప్రసాదాలుగా మనం చేసుకుంటూ ఉంటాం కదా. అవన్నీ చేసుకొని మనం పూజలో మనం పూజ చేసుకునే ముందుగా ఈ దీపం అనేది వెలిగించి తర్వాత మీరు యాజ్ యూజువల్గా శ్రీరామనవమి పూజ అనేది చేసినప్పుడు అత్యంత ఐశ్వర్యం అనేది మన ఇంట్లో కలుగుతుందండి. ఆ సాక్షాత్ ఆ లక్ష్మీదేవి కటాక్షం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. మనకు చైత్రమాసంలో వచ్చే నవమిని మనం శ్రీరామనవమిగా పరిగణించుకొని శ్రీరాముని పట్టాభిషేకం, అలాగే ఆ రోజు శ్రీరాముని కళ్యాణం అని చెప్పి చాలా గుళ్ళల్లో, టెంపుల్స్లో వచ్చి దేవాలయాలలో రాముడి కళ్యాణం అని చెప్పి జరుపుతూ ఉంటారు కదా. చాలా విశేషంగా ఆ రోజు మనం మన హిందూ బంధువులందరూ ఎంతో విశేషంగా జరుపుకొని ఈ యొక్క శ్రీరామనవమిని మనం ఇంట్లో పూజ అనేది చేసుకుని తర్వాత దేవాలయాల దర్శనం అనేది చేసుకుంటే చాలా ప్రత్యేకం అండి. ఆ రోజున ఇంట్లో మనకు వీలైనన్ని ప్రసాదాలు చేసుకొని చక్కగా శ్రీరామ నామజపం అనేది చేసుకుంటూ, వీలైతే రామాయణంలో ఏదో ఒక అధ్యాయం, మీకు నచ్చిన అధ్యాయం ఒకటి అనేది చదువుకొని చక్కగా మీరు పూజ అనేది చేసుకున్నప్పుడు తప్పకుండా రాముని పరిపూర్ణ అనుగ్రహం ఉంటుంది. అంతేకాకుండా ఆ ఇంట్లో ఎలాంటి కలహాలు, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఉండాలంటే ఇప్పుడు చెప్పబోయే ఈ దీపం అనేది మీరు పెట్టి చూడండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఎలాంటి భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా ఏదో ఒక అపార్థాలు, చీటికి మాటికి గొడవలు, మాట్లాడుకోవట్లేదు, ఎప్పుడు మా భర్త చికాకుగా ఉంటాడు అని చెప్పి ఏదో అండర్స్టాండ్ లేకుండా ఉండే వాళ్ళందరూ కూడా ఇప్పుడు చెప్పబోయే దీపం అనేది మీ ఇంట్లో శ్రీరామనవమి రోజు వెలిగించినప్పుడు భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది ఎక్కువగా ఉంటుంది. తప్పకుండా ప్రయత్నించి చూడండి. దీంతో పాటుగా మనకు లక్ష్మీ కటాక్షం కూడా పరిపూర్ణంగా కలుగుతుందన్నమాట. మనకు శ్రీ సీతారాములు ఎంత అన్యోన్య దంపతులు మనకు ప్రపంచానికి చాటి చెప్పారో, అలాగే ఆ ఇంట్లో ఈ దీపం అనేది వెలిగినప్పుడు శ్రీరామనవమి రోజు తప్పకుండా ఆ ఇంట్లో ఉన్న భార్యాభర్తలు కూడా తప్పకుండా మంచి సఖ్యతతో సంతోషమైన ఒక కుటుంబ జీవితం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. కుటుంబంలో ఆ కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత అనేది ఉంటే ఆ కుటుంబం హ్యాపీగా ఉంటుందండి. డబ్బులు సంపద అనేది తర్వాత సంగతి అయితే, ఒకరికొకరి మధ్య ఒక అనుబంధమైన సంబంధం లేకపోతే తప్పకుండా ప్రశాంతత అనేది ఉండదు, ఒక సంతోషం సుఖశాంతులు అనేవి ఉండవన్నమాట. అది పెద్దవాళ్ళనే కాకుండా పిల్లల్ని కూడా బాధిస్తుంది. కాబట్టి ఈ భార్యాభర్తల మధ్య ఎప్పుడు కూడా గొడవలు అనేది ఉండకుండా చూసుకోవాలి. అలాగే ఎవరో ఒకరు సర్దుకొని పోయి చక్కగా ఆ కుటుంబాన్ని చక్కదిద్దుకోవాలి. దీనికి సంబంధించి ఏదో ఒక చిటికి మాటికి గొడవలు ఉన్నా సరే, ఆ ఇంట్లో ఏది ఎక్కి రావట్లేదు, కలిసి రావట్లేదు అనుకున్న వాళ్ళు కూడా తప్పకుండా ఇప్పుడు చెప్పబోయి చాలా తేలికైన సులభమైన ఈ దీపం పెట్టి చూడండి ఫ్రెండ్స్. యాజ్ యూజువల్గా మీ పూజ ఎలా చేసుకుంటారో అలాగే చేసుకొని మీరు పెట్టే దీపం అనేది మామూలుగా మనం నట్టింటి అనే దీపం పెడతాం కదా, కామాక్షమ్మ దీపము లేకపోతే వాళ్ళ ఇది తగ్గట్టు కుందెల దీపంలో ఎట్లాగో పెట్టుకుంటారు. దాంతోపాటుగా మీరు చక్కగా రాముడు పట్టాభిషేకం ఒక ఫోటో అనేది కానీ ఉంటే, పటం అనేది కానీ ఉంటే ఆ పటం ముందు అనేది వెలిగించండి. లేదు అన్న పక్షంలో మన ప్రతి ఒక్కరిళ్ళల్లో వెంకటేశ్వర స్వామి ఫోటో అనేది తప్పకుండా ఉంటుంది కాబట్టి వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు కూడా మనం ఈ దీపం అనేది వెలిగించుకోవచ్చు. ఇక ఆ దీపం ఏంటి అంటే అందరికీ దొరికే ఒక వస్తువేనండి, తులసి. తులసి దళాల మీద దీపం అనేది పెట్టాలి. మీరు ఒక చిన్న పళ్ళెం అనేది వెండిది కానీ లేదా ఇత్తలది కానీ రాగి ప్లేట్ అనేది తీసుకొని చక్కగా పసుపు కుంకుమలు పెట్టేసి దాని మీద కొద్దిగా ఒక పిడికెడు తులసి దళాలు అనేది వేసి ఒక 1 రూపీ కాయిన్ అనేది పెట్టి తర్వాత దాని మీద ప్రమిదతో దీపం పెట్టండి. నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వేసి ఒక ఒత్తితో వచ్చి దీపం అనేది పెట్టండి. ఆ దీపంలో నూనె నెయ్యి కానీ ఎంతసేపు అయితే వెలుగుతుందో అంతసేపు వెలగనిచ్చి తర్వాత కొండెక్కినిచ్చేసేయండి ఫ్రెండ్స్. తర్వాత ఆ దీపం కింద మీరు పెట్టున్న ఆ రూపాయి కాయిన్ వచ్చి మరుసటి రోజు మీరు అట్లాగే గల్లాపెట్టలో కానీ మీ వ్యాపారం చేసే స్థలంలో అయితే గల్లాపెట్టలో పెట్టుకోండి. లేదు అంటే బీరువాలో మీరు డబ్బులు నగలు పెట్టే దగ్గర పెట్టుకోవచ్చు. లేకపోతే చాలామంది ఏంటంటే కుబేరుడి ముందు ఒక పాత్ర అనేది పెట్టి గిన్నె అనేది పెట్టి అందులో చేర్చి పెట్టుకుంటూ ఉంటాం. మనం చేసే పరిహారాలు కానివ్వండి, ఏదో ఒక రూపాయి కాయిన్స్ అనేది అందులో చేర్చి అలా కూడా మనం పూజ రూమ్లో కూడా ఉంచుకోవచ్చు అనమాట. కానీ ఆ డబ్బులు ఖర్చు పెట్టకుండా మన ఇంట్లోనే ఉంచుకోండి. ఇక ఆ తులసి దళాలు మనం తర్వాత రోజు తీసి పెట్టేసిన తర్వాత వాటిని పడేయక్కర్లేదండి. కొంచెం ఆరిపోయి కొంచెం మనకు డ్రై అయిపోతాయి కదా, అప్పుడేంటంటే మీరు సాంబ్రాణి ధూపం వేసేటప్పుడు ఆ ధూపంలో వేసేసి మీరు ఇల్లంతా కూడా చూపించుకోవచ్చు. ఇలా పచ్చి తులసి దళాల మీద మీరు దీపం పెట్టి చూడండి, ఆ రామయ్య సీతమ్మ అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. తులసి దళాల మీద మనం దీపం పెట్టినప్పుడు ఏంటంటే తప్పకుండా లక్ష్మీ కటాక్షం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే శ్రీరామనవమి రోజు ఈ దీపం పెట్టాలి అనుకునే వాళ్ళు ఆ రోజు తులసి దళాలు తుంపొద్దండి. చెట్టుకి ముందు రోజే వచ్చి కొంచెం పగటిపూట మీరు కొంచెం ఒక గుప్పిడి వచ్చి గిల్లి పెట్టుకోండి. గిల్లి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తెల్లవారాక మీరు చక్కగా దీపం అనేది పెట్టుకోవచ్చు. శ్రీరామనవమి మనకెంతో సెంటిమెంట్గా ఉండే ఆ రోజు తులసి చెట్టుకి పోయి ఆకులు గిల్ల అంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా.
సో అలా సెంటిమెంట్గా మనకు గిల్లకుండా ముందు రోజు మనం కొంచెం ఆకులు అనేది తుంపి పెట్టుకొని ప్రమిద వరకు పెట్టుకొని, చిన్న ప్రమిదే కదండి, అంతవరకు కొంచెం ఒక పిడికి ఆకులు అయితే సరిపోతాయి అన్నమాట. చక్కగా ఈ దీపం అనేది వెలిగించి మనస్ఫూర్తిగా మీ కోరిక అనేది ఆ సీతారామయ్య దగ్గర మీరు చెప్పుకోండి. అది డబ్బు ఆర్థిక కష్టమైనా సరే, ఇంట్లో కుటుంబ కష్టమైనా, మన కష్టమైనా, ఆరోగ్య కష్టమైనా ఏదైనా సరే తొలగించి మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మీ ఇంట్లో సకల సౌభాగ్యాలు సుఖ సంతోషాలు ఉండేలా ఆ సీతారాములు ఆశీర్వదిస్తారండి. ఈ శ్రీరామనవమి రోజున మీరు ఈ విధంగా ఈ చిన్న దీపం అనేది పెట్టి మీరు మంచి ప్రయోజనం అనేది పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.